దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము యెషయా 40వ అధ్యాయము 29 ఒక వచనాన్ని మనము చూసుకుందాము. ఈ వాక్యంలో మనము ధ్యానించినప్పుడు సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. మరి ఈ యొక్క మనమందరము బలహీనులము. మరి బలహీన మనకు శారీరకంగా అలసిపోతాం, మానసికంగా అలసిపోతాం, మన బలము తగ్గిపోతుంది. కానీ ఇటువంటి సమయంలో ధైర్యం చాలదు, బలము చాలదు, శక్తి చాలదు, జ్ఞానము చాలదు. ఇవన్నీ అయినప్పుడు, బలహీనంగా అయిపోయినప్పుడు సొమ్మసిల్లిపోవడానికి ఆస్కారం ఉంది. We will faint అనమాట. ఫిజికల్గా పడిపోకపోయినా ఇక ముందుకు వెళ్ళి మన పనులు ఏమన్నా చేసుకోవాలన్నా, ముందుకు ఒక అడుగు వేయాలన్నా మనకు శక్తి చాలదు, బలము చాలదు. అటువంటి సమయంలో దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. మరి మన దేవుడు బలవంతుడు, is a mighty God. ఆయన శక్తి చాలా గొప్పది. మరి బలహీనులకు బలమివ్వడానికి మన బలమైనటువంటి దేవుని యొద్దకే మనము వెళ్ళాలి. ఆయన మనకు బలమిచ్చేవాడు, ఆయన బలవంతుడు. మనము దొంగ ఊబిలో ఉన్నప్పటికీ ఆయన లేవనెత్తువాడు. మరి మన వెన్ను తట్టి బలపరిచేటటువంటి దేవుడు. మరి ఆయన అందే మనకు శక్తి, సామర్థ్యము, బలము మనకు కలుగుచున్నది. మరి బైబిల్ గ్రంథంలో మరి అన్నీ కూడా వెరీ క్లియర్గా రాయబడ్డది. శాంసన్ తప్పు చేసి మరి తను శత్రువుల చేతిలో పడిపోయి ఆయన కళ్ళు తీసేసి బలహీనంగా ఉన్నప్పుడు, ఆ దిక్కులేని ఆ యొక్క సమయంలో శత్రువుల మధ్య గుడివాడై బలహీనుడై ఉన్నప్పుడు దేవుని శక్తి కొరకు ఆయన మొరపెట్టి ఉన్నట్టు మనం చూస్తున్నాం. ప్రభువా, నాకొక్కసారి బలమిమ్ము అని ఆయన ప్రార్థన చేశాడు. దేవుడు మన మొర ఆలకించేటటువంటి దేవుడు. మరి పాపం చేశాడు కదా, అప్పుడు అలా చేశాడు, ఇప్పుడు ఇలా చేశాడు, ఈయన ప్రార్థన ఎవరు వినాలి అని దేవుడు ముఖము తిప్పుకునేటటువంటి వాడు కాదు. కానీ మన యొక్క దీనస్థితిని, బలహీనతలను చూసి ఆయన మనకు సహాయం చేస్తున్నాడు, జాలి చూపిస్తున్నాడు. ఏలియా బలహీనుడైపోయినప్పుడు దేవుడు వెన్నుతట్టి బలపరిచాడు. ఒక మనుషుని జ్ఞాపకం చేసుకొని బలపరచడానికి మనమే పాటి వారము.
కానీ దేవుడు మనను సృజించి ఉన్నాడు, మనను ప్రేమిస్తున్నాడు. ఈ దినమున నీవు కానీ మరి ఏ విషయంలోనైనా బలహీనపడి ఉన్నావా? మానసికంగా, శారీరక రీతిగా శక్తి లేకుండా కృంగి ఉన్నావా? ఇక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇక అయిపోయింది, నేను ఎప్పుడు లేవలేను, మరణ పడక పైనుండి లేవలేను, నాకు శక్తి చాలదు, ఈ పని చేయాలంటే శక్తి చాలదు, ఈ యొక్క బిజినెస్ చేయాలంటే శక్తి చాలదు, మరి ఈ యొక్క బండిని ముందుకు నడిపించాలంటే శక్తి చాలదు అని కృంగి కృషించి అలసి సొలసి సొమ్మసిల్లిపోతున్నావా? దేవుని యొక్క సన్నిధికి రా. దేవుడు మనకు సహాయకుడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగినటువంటి సహాయకుడు. మరి బలమిచ్చువాడు. వెంటనే ఒక బలహీనంగా, చాలా బలహీనంగా అయిపోయినామంటే వెంటనే స్ట్రెంగ్త్ వచ్చేసి లేచి పరిగెత్తు అని కాదు, కానీ ఆయన అనుదినము ఆయన పాదాల దగ్గర ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా దేవుడు మనను బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, సమాధానపరుస్తాడు, మనను ముందుకు నడిపిస్తాడు, చేయి పట్టుకుని నడిపిస్తాడు. అంత గొప్పని దేవుణ్ణి మనం విడిచి భయపడకుండా ఈరోజు ఈ యొక్క వాక్యం వినుచున్నటువంటి బిడ్డలు బలహీనతలో ఉంటే ప్రభు యొద్దకు రా. దేవుడు నిన్ను బలపరిచి, ధైర్యపరిచి, సమాధానపరిచి, ఆశీర్వదించి ముందుకు నడుపునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభా. మా బలం, మా దాగుచోటు ప్రభా, మా శక్తి మీరే ప్రభా. పరిశుద్ధాత్మదేవా, మీరు మా మీదకి వచ్చినప్పుడు మేము శక్తి నొందుదమని మీరు చెప్పిన దేవుడు. ఎన్నోసార్లు ప్రభా మేము కృంగి పడి మరి ఇంకా అయిపోయిందని అనుకున్నటువంటి వేళలో మమ్మల్ని విడిచిపెట్టకుండా మానసికంగా, శారీరక రీతిగా తండ్రి మాకు బలమును, ధైర్యం ఇచ్చి కాపాడుచు ఇప్పటి వరకు నడిపించిన దేవా, మా సహాయకుడా, నీకు స్తోత్రం. ఈ వాక్యం వినుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి, ఆశీర్వదించి, బలపరచమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.